Hi, welcome to my channel. ఈరోజు ములకల చెరువులో పట్టుబడ్డ కల్తీ మద్యం తయారు చేసే ఒక కర్మాగారం గురించి చర్చించుకుందాం. ఈ కల్తీ మద్యం తయారీలో ఇప్పటికే దాదాపు పదిహేడు మంది మీద కేసులు పెట్టడం జరిగింది. ఇంచుమించు అందరినీ అరెస్ట్ చేయడం కూడా జరిగింది. ఇదే కేసులో వాళ్ళకి సహాయ సహకారాలు అందించిన ఒక ఎక్సైజ్ సిఐ అయినటువంటి శ్రీ హిమబిందు గారిని సస్పెండ్ చేశారని కూడా వార్తలు వస్తున్నాయి. కాకపోతే ఇప్పుడు ఈ విషయం గురించి ఎందుకు చర్చిస్తున్నామంటే, నిన్ననే దీనిలో పూర్తిగా కింగ్ పిన్ అయినటువంటి శ్రీ జోగి రమేష్ గారిని, ఆయన సోదరుడు శ్రీ జోగి రాము గారిని, ఆయన పిఏ శ్రీ రాము గారిని అరెస్ట్ చేశారని చెప్పి మనకి వార్తలు వచ్చాయి. కాకపోతే ఈరోజు దీనిలో ప్రధాన సూత్రధార అయినటువంటి శ్రీ జనార్దన్ రావు, జగన్మోహన్ రావు వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ల ప్రకారం వాళ్ళంతా జోగి రమేష్ గారి ఆధ్వర్యంలో ఆయన చెప్తేనే ఈ కల్తీ మద్యం తయారు చేయడం జరిగిందని వాళ్ళు చెప్పారని చెప్పి మనకి కొన్ని వార్తా ఛానల్లో న్యూస్ రావడం జరిగింది. అదే నిజమైతే దాన్ని బేస్ చేసుకొని ఈరోజు పోలీసులు, ఎక్సైజ్ వారు వివిధ రకాలైన ఈ సాక్ష్యాలను సేకరించి వాటికి అనుగుణంగా నిన్న జోగి రమేష్ గారిని అరెస్ట్ చేయడం జరిగింది. ఆయన అరెస్ట్ చేసి ఈరోజు నిన్న రాత్రే కోర్టు ముందు హాజరుపరచగా ఆయనకి పన్నెండు రోజులు రిమాండ్ విధించడం జరిగింది. కాబట్టి అసలు ఈ కేసు ఏంటి, దీని పూర్వాపరాలు ఏంటో కొంచెం చర్చించుకుందాం. ఈ ములకల చెరువులో కల్తీ మద్యం తయారు చేయడాన్ని శ్రీ జనార్దన్ రావు, ఆయన సోదరుడు, ఆయనకి దగ్గర బంధువైన జగన్మోహన్ రావు వీళ్ళు తయారు చేయడం జరిగింది. వీళ్ళంతా ఆ తయారు చేసే ఫార్ములాని ఆఫ్రికా వెళ్ళి అక్కడ నేర్చుకొని వచ్చి ఇక్కడ కేవలం పది ఇరవై లక్షల రూపాయల పెట్టుబడితోనే ఈ కల్తీ మద్యం తయారు చేయడం మొదలుపెట్టారు. వాళ్ళు చెబుతున్న కథనాల ప్రకారం ఏంటంటే, వాళ్ళు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడే ఈ కల్తీ మద్యం తయారు చేయడం మొదలుపెట్టాము, కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆపివేయడం జరిగింది. కానీ తదుపరి శ్రీ జోగి రమేష్ గారు వారిని ఆహ్వానించి వాళ్ళకి భారీ ఎత్తున డబ్బు ముట్ట చెప్పి, మీరు మళ్ళీ కల్తీ మద్యం తయారు చేయడం మొదలు పెట్టండి, అన్నీ నేను చూసుకుంటాను అని చెప్పడం వల్ల మేము తిరిగి కల్తీ మద్యం తయారు చేయడం మొదలు పెట్టాము అని వాళ్ళు పోలీసులకి స్టేట్మెంట్ ఇచ్చారని చెప్పి మనకు వార్తాపత్రికల్లో కథనాలు వస్తాయి.
ఈరోజు ఈ అరెస్ట్ వెనక శ్రీ చంద్రబాబు నాయుడు గారు, శ్రీ లోకేష్ గారు ఉన్నారని శ్రీ జోగి రమేష్ గారు వ్యాఖ్యానించడం జరిగింది. కాకపోతే ఈరోజు ఈ కల్తీ మద్యం జరిగింది అనేది నిజం. కాకపోతే అది ఎవరు చేశారు అనేది పోలీసుల ఇన్వెస్టిగేషన్లో తెలుస్తుంది. కాకపోతే ఇదే విషయంగా మాజీ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు వ్యాఖ్యానిస్తూ ఒక బీసీ మంత్రిని అరెస్ట్ చేశారు అని చెప్పి ఆయన ట్వీట్ చేయడం జరిగింది. కాకపోతే ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ప్రతి దానికి కులం అనే దాన్ని అంటగట్టడం మొదలు పెడుతున్నారు ఈరోజు అధికార పక్షమైనా సరే, ప్రతిపక్షమైనా సరే. ఈరోజు ఆయన బీసీ మాజీ మంత్రి అయితే అయి ఉండొచ్చు, కానీ ఇక్కడ ఆయన మీద ఒక అభియోగం మోపి అరెస్ట్ చేయడం జరిగింది. ఆ అభియోగం అనేది నిజమా కాదా అనేది అది న్యాయస్థానాల్లో తేలుతుంది. కాకపోతే ఇక్కడ ఈరోజు ఒక బీసీ మంత్రి ముఖ్య ఒక బీసీ మాజీ మంత్రిని అరెస్ట్ చేశారనేదే బయటికి చెప్పడం జరుగుతుంది. అంటే ఈ కేసుని ఒక బీసీలకి అంటగట్టి బీసీలందరూ అటువంటి వాళ్ళన అర్థం, లేదంటే బీసీలందరూ మంచి వాళ్ళన. ఇక్కడ కేసుని కేసుగానే చూస్తే భవిష్యత్తులో మన రాష్ట్రం బాగుపడుతుంది. అంతేగాని ప్రతి విషయానికి ఇంతకుముందు కూడా మనం చూసాం. ఇంతకుముందు కూటమి ప్రభుత్వంలో, ముఖ్యంగా తెలుగుదేశం ప్రభుత్వంలో కొంతమంది అరెస్టులు జరిగేటప్పుడు ఒక బీసీలను అరెస్ట్ చేశారని, మహిళలను అరెస్ట్ చేశారని, ఎస్సీ ఎస్టీలను అరెస్ట్ చేశారని, ఇలా కులం పేరుతో అరెస్ట్ చేశారని చెప్తారు తప్ప కేవలం తప్పు జరిగింది, ఆ తప్పు చేయలేదు, ఆ తప్పు చేయకపోతే కోర్టుల సాక్ష్యాలు ఎలాగా నిలబడవు, వాళ్ళు ఎలాగా బయటకు రావడం జరుగుతుంది. కాకపోతే ఇక్కడ కులానికి ఆపాదించి ప్రతి దాన్ని కులాన్ని కులానికి ఆపాదించి చేయడం అనేది అంత సముచితమైన విషయం కాదు. కాబట్టి ఇకనైనా నాయకులు అనే వాళ్ళు కులం అనే పదాన్ని తీసుకురాకుండా ఇష్యూ బేస్డ్గా మాట్లాడతారని చెప్పి ఆశిద్దాం. Thank you. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.